మీది చూస్తే స్టైల్ ఎక్కువ Alfred Hitchcock style and scripts.
I won't say that. I mean, I I'm I think I'm more influenced by Steven Spielberg.
Steven Spielberg.
Yeah, Hitchcock have never influenced me.
Okay, Spielberg films కూడా లార్జర్ దాన్ లైఫ్ ఉంటాయి కదా సార్.
ఉండొచ్చు, కానీ story telling is very simple. Subject matter larger than life ఉంటుంది, కానీ తన క్యారెక్టర్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. యా,
యా, ఈటీ తీసుకున్న ఎన్ని ఉన్నా కానీ Jaws and Jurassic Park will be will shows the larger scale of cinema. But you're telling that character arc and story.
నాకు జురాసిక్ పార్క్ నేను అంత కనెక్ట్ అవ్వలేదు. Jaws definitely one of the all time my favourites. అది
గుండెల్లో రైళ్లు పరిగెట్టేలాంటి బీజిఎం వస్తూ ఉంటుంది సొరచేప వచ్చేటప్పుడు, అది కూడా పాయింట్ ఆఫ్ వ్యూ షాట్, చేప కనబడదు, చేపను కనబడినివ్వకుండా నీళ్ళల్లో పాయింట్ ఆఫ్ వ్యూ షాట్ పెట్టి బీజిఎంతో భయపెట్టినాడు స్పీల్బర్గ్. లిటరల్ అది హిచ్కాక్ టెక్నిక్ నుంచి తీసుకున్నట్లుగా చెప్పారు.
అది పాసిబుల్ అండి. ఇప్పుడు ఫిలిం అనేది ఎప్పుడు ఎవాల్వింగ్ ప్రాసెస్ కదా ఇప్పటి నుంచి. యా
మీరు కెమెరాలో రకరకాల ఎక్స్పెరిమెంట్లు చేస్తారు కదా, ఫ్లో క్యామ్
యా
తర్వాత కెమెరా ఎక్స్పెరిమెంట్స్ మీరు పెద్ద అఫ్ కోర్స్ డిపార్ట్మెంట్లో చేశారు, తర్వాత ఫ్లో క్యామ్ టెక్నాలజీ ఐస్ క్రీమ్తో తీసుకొచ్చారు. Even I participated in the schedules of Ice Cream also, not only Officer. But at present వచ్చేసరికి వెరీ నార్మల్ సినిమాటిక్ స్టైల్కే మీరు మళ్ళీ వచ్చారు, లేకపోతే ఏమైనా experiments చేస్తున్నారు?
See, it depend it depends on the particular kind of ఏమంటారు, ఆ సబ్జెక్ట్ మ్యాటర్ బట్టి I will decide on the how how to take taking aspect అనేది అక్కడ నుంచి వస్తుంది నాకు ఇప్పుడు. యా,
ఈవెన్ ఆఫీసర్లో కూడా నాగార్జున గారిని పెట్టి మీరు చిన్న గోప్రోతో షూట్ చేశారు, అది కూడా క్లోజ్ షాట్లో అవ్వచ్చు, డ్రాయర్లోంచి గన్ తీయడం, పసారితో మాట్లాడడం, బెదిరించడం, ఇలాంటివన్నీ కూడా ఇంటెన్స్ సీన్లన్నీ కూడా మొత్తం చిన్న గోప్రోతోటి క్యామియా క్యాంబీ పెట్టి మీరు తీశారు.
ఇప్పుడు చిన్న కెమెరా పెద్ద కెమెరా కాదు, ఫైనల్గా ఆ షాట్ కోసం ఏ కెమెరాతో అవుతుందని చేస్తాం, అంతేగాని చిన్న పెద్ద అనేది ఉండదు అక్కడ. ఆ particular element of the shot దేంతో క్యాప్చర్ చేస్తూ వస్తున్నప్పుడు సైజ్ బట్టి, వెయిట్ బట్టి, ఎలాంటి యాంగిల్లో పెట్టచ్చు అనే డెసిషన్స్ మీద వస్తుంది అది.
Okay,
Yeah,
even you you put the camera into the glass in department also.
ఏది ఏదైనా సరే ఫై ఫైనల్గా మీ ఏ స్టైల్లో తీస్తున్నారు అని మీకు ఒక ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు దాని ప్రకారం మీరు ఎంచుకుంటారు. యా,
సో ఆ స్టైల్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ ఇప్పుడు ఇంకా పెరగాలి, అది ఇంకా పెరగ పెరగకుండా వెరీ నార్మల్గా వెళ్ళడానికి కారణం ఏంటి మీ స్టైల్ ఆఫ్ ఫిల్మ్?
అది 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 అంటున్నాను కదా, సబ్జెక్ట్ మ్యాటర్ బట్టి అంటున్నాను కదా ఇందాక నుంచి, characters subject matter బట్టి అది.
Okay okay script demands,
Yeah,
only single word answer వేస్తున్నారు.
మరి ఇంకేం చెప్తాం? ఇప్పుడు వ్యూహం ఉంది, వ్యూహం is very steady steady shots absolutely. మీకు యాంగిల్స్ మూమెంట్స్ అన్ని ఎక్కువ ఉండవు, because this that is how I I visualize the whole scene.
ఒక స్నీక్ పీక్ వదిలేరు కదా అజ్మలా, మీరు తల కిందలో ఉండి ఉన్నప్పుడు ఎక్కడో ఎంట్రన్స్ డోర్ నుంచి ఒక వార్త బ్యాడ్ న్యూస్ తీసుకొస్తున్నాడు అన్నది ఒక గింబల్ అలా పరిగెట్టుకుంటూ వెళ్ళి అతను అలా తలకిందల నుంచి ఇలా ఫ్రంట్కి వచ్చి ఆ షార్ట్ లాంగ్ షార్ట్స్ ఆ టైప్ ఆఫ్ షార్ట్స్ మీరు చేయలేదు.
అవును, ఉన్నాయి కానీ but mostly it is very steady the film.
Me cinema me camera ఇది ram gopal varma సినిమా అని చెప్పుద్ది మాకు చూడగానే. Even Mysskin's film also, Mysskin shots కూడా తెలుస్తాయి. Why don't you do a cinematography along with your direction without a cameraman like Govind Nihalani and Balu Mahendra?
సరే, నేను చాలాసార్లు కెమెరా నేనే ఆపరేట్ చేస్తాను. ఇది ఇదివరకు ఎక్కువ చేసేవాడిని. ఇప్పుడు ఈ మధ్యన నేను లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి మల్టీ కెమెరాస్ వాడుతున్నాను. I'm not using a single camera anymore. So single camera వాడినప్పుడే మీకు ఒక పర్స్పెక్టివ్ ఉంటుంది. మల్టీ కెమెరాస్ ఉన్నప్పుడు జనరల్గా సీన్లో ఏం జరుగుతుంది, ఆర్టిస్టుల మూవ్మెంట్లు బట్టి మనం ప్రొజెక్ట్ చేస్తాం కాబట్టి నేను ఏ కెమెరా చూడను అసలు. అప్పుడు అప్పుడు will just look at the monitors, అంతే
మల్టిపుల్ కెమెరాస్ పెట్టి మీరు మానిటర్లో అబ్జర్వ్ చేస్తారు సీన్స్ అండ్ లైటింగ్స్, ఆ స్కీమ్స్ అన్నీ వాళ్ళే చూసుకుంటారు.
అంతే అంతే అంతే. లైటింగ్స్ ఆఫ్ కోర్స్ నేను చెప్తాను. I I have a very clear idea about lighting. డిఓపికి చెప్తాను ఎలా కావాలనేది.
అంటే వాళ్ళు ఏంటంటే ఉన్న సిలబస్లోంచి బయటకు వెళ్ళకూడదు అన్న టైప్లో కొంతమంది లెక్కలు వేసుకుని ఉంటారు.
యా,
మీరు కాబట్టి ఓకే, కొత్త ఫిల్మ్ మేకర్ వచ్చి నాకు ఈ లైట్ ఇక్కడ కావాలి, గాడ్ ఫాదర్ లైటింగ్ కావాలి, లేకపోతే ఈ గడ్డం కింద లైట్ పెట్టి గదంతా చీకటిగా ఉండి ఆడి ఫేస్ చూపెట్టి భయపెట్టాలి, ఇలాంటివి ఏవో చెప్తారు. లైట్ ఎక్కడ ఉండాలో నువ్వు చెప్పకు, కెమెరా ఎక్కడ పెట్టాలో నువ్వు చెప్పకు అని కొంతమంది ఫేమస్ కెమెరామెన్స్ ఖచ్చితంగా అబ్జెక్ట్ చేస్తారు.
అవును.
How will you manage the Gopal Reddy గారితో చేశారు.
సరే, ఇప్పుడు ఇప్పుడు అలాంటి కెమెరామ్యాన్ని చూస్ చేసుకోవడమే డైరెక్ట్ తప్పు కదా. నేను నేను చెప్పినట్టు చెయ్యాలని ముందే మీరు అగ్రిమెంట్ చేసుకోకపోతే అది మీ మీ మిస్టేక్ అది.
ఓకే, స్టార్టింగ్ అగ్రిమెంట్లోనే వాళ్ళతో కాన్వర్సేషన్ నెరేటివ్ టైంలో
యా యా స్టార్టింగ్లోనే చెప్పాలి, నేను నాకు చాలా క్లారిటీ ఉంది, నేను ఏం చెప్తే అదే చేయాలి మీరు అని చెప్పాను నేను.
గోపాల్ రెడ్డి గారితో మీరు హ్యాండిల్, ఆయన కోపిష్టి అని చాలామంది అంటారు కానీ ఆయన సినిమాటోగ్రఫీ ఎంత అందంగా ఉంటుందంటే మీ దగ్గరికి వచ్చేసరికి మీరు చేసిన ఎక్స్పెరిమెంట్ చూసి ఇంత క్లారిటీగా నాకు ఏ డైరెక్టర్ చెప్పలేదన్నారు ఆయన. అంటే how will you manage Gopal Reddy garu?
నేను అది చెప్తున్నాను కదా, మీ మీ కమ్యూనికేషన్ స్కిల్ మీద ఉంటుంది. మీరు మీరు అవతల మనిషిని ఎప్పుడు వినరో, అతను మిమ్మల్ని కన్విన్స్ చేయలేనప్పుడు. కన్విన్స్ చేసినప్పుడు ఎందుకు వినకుండా ఉంటారు ఎవరైనా? కమ్యూనికేషన్ అనేదే టూ పీపుల్ కొలాబరేట్ అయినప్పుడు one of them has to convince the other person, not to tell. Tell is an order.
Okay,
Yeah
so వాళ్ళకి చెప్పినప్పుడు కూడా షార్ట్స్ నేరేటివ్ స్టైల్లో చెప్పాలి ఎవరైనా.
yeah correct
So complete deep dive చేసి ఆ స్టోరీ ఫ్లేవర్ని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని ఆ వరల్డ్లోకి తీసుకెళ్ళగలగాలి మన టీం Cinema start అవ్వకముందు.
correct.
కమ్యూనికేషన్ గ్యాప్ వల్లే మ్యాక్సిమం. నిజమే సార్, అది అది మీరు చెప్తుంటే తెలుస్తుంది. ఎందుకంటే ఫేమస్ కెమెరామ్యాన్ పెట్టుకుని వీళ్ళు చెప్పిన షాట్లు వాళ్ళు తీయకుండా ట్రెడిషనల్ షార్ట్స్ తీసినప్పుడు డిసప్పాయింట్ అయ్యి అనుకున్న సినిమా రాకుండా ఇబ్బంది పడిన ఇనీషియల్ ఫిల్మ్ మేకర్స్ చాలామంది ఉన్నారు.
Yeah యా
సో ఇప్పుడు మీ వరకు వచ్చేసరికి ఏంటంటే ఫిలిం మేకింగ్ ఒక స్టైల్ అయితే ఇండస్ట్రీలో చాలా కంప్లైంట్స్ ఉన్నా వర్మగారి వరకు రాని కంప్లైంట్స్ ఎన్ని ఉన్నా కానీ స్టోరీ థెఫ్ట్ కంప్లైంట్ అనేది ఒకటి ఉంది. మీ మీ జనరల్గా హాలీవుడ్ సినిమాల నుంచి అందరినీ తీసుకుంటూ ఉంటారు జనరల్గా. మీ వరకు మీ మీద ఆ కంప్లైంట్ రానేలేదు జనరల్గా.
అది I think first అది అది నా నా ఆనెస్ట్ ఒపీనియన్, స్టోరీ థెఫ్ట్ అనేది ఎక్కడ జరగదు.
నా స్టోరీలు దొబ్బేశారని లేటెస్ట్గా వచ్చింది.
ఎందుకంటే స్టోరీస్ అన్నీ సేమ్ ఉంటాయి. అది అవ్వచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఎవరో చెప్పారు కదా, అతను అతను నేను అతను అనుకున్నాను అనుకోండి, అతనికి ఎవరిని చెప్తే నాకెట్లా తెలుస్తుంది? అతను ఎక్కడి నుంచి చదివితే నాకు ఎట్లా తెలుస్తుంది? ఇంకోటి, అటు తిప్పి ఇటు తిప్పి మనం ఏదో అంత విపరీతమైన డిఫరెన్స్ ఉన్న కథలేమో మనం తీయట్లేదు. వందల వేలు సినిమాలు వస్తూ ఉంటే స్టోరీ అనేది ఎక్కడో ఒక చోట కనెక్ట్ అవ్వకుండా ఎలా ఉంటుంది? ఉండొచ్చు, ఎవరన్నా దొంగిలించేది నేను కాదని నేను అంటలేదు, but I think it is not anywhere as much as what people think. ఇప్పుడు ఇవాళ ఉన్న దాంట్లో ఈ క్రియేటివ్ కాపీరైట్స్ అనేది కంప్లీట్లీ అవుట్డేటెడ్ కాన్సెప్ట్ అది. యా
లేటెస్ట్ శ్రీమంతుడు సినిమా కొరటాల శివ మీద ఏకంగా సుప్రీంకోర్టులోనే క్రిమినల్ ప్రొసీడింగ్స్ జరుగుతున్నాయి. ఒక హిట్ అయిన నవల రైట్స్ తీసుకోకుండా క్యారెక్టర్ నేమ్స్ కూడా మార్చకుండా సినిమా తీశారు అని, భరత్ అనే నేను కాదని కోర్టు పెట్టి కొన్నారు. ఇప్పుడు దేవర మీద ఇంపాక్ట్ పడుతుందా, ఇలాంటి క్వశ్చన్లు అన్నీ వచ్చినాయి. స్టార్ డైరెక్టర్స్ చాలామంది, అఫ్కోర్స్ నేను మీరు ఫోన్ తీసినప్పుడు కూడా తొల యండమూరి వీరేంద్రనాథ్ గారికి సినిమా చూపించారు అని ఆయన ఇంటర్వ్యూలో చూసాను. నేను ఫోన్కి ప్రీమియర్కి వెళ్ళాను నేను వర్మతో. You both have so much of bondage, but at present film మేకర్స్లో చాలామంది మీద కుట్రచాటు ఎలా వస్తుందంటే చెప్పా చేయకుండా కథ కథా తస్కరణ అని జరుగుతుంది.
yeah
మీ టూలో మీ మీద ఏ ఏ విధమైన కంప్లైంట్ రాలేదు, కథా తస్కరణలో కూడా మీరు రాలేదు. సో ఈ కథా తస్కరణ బ్యాక్ డ్రాప్లో మీరు ఏమైనా కథ రాస్తారు?
ఇప్పుడు నా నాకు కొరటాల శివ డీటెయిల్స్ నాకు తెలియదు. నా నా పాయింట్ అంటే మోస్ట్ ఆఫ్ the time ఈ కాపీరైట్ ఇష్యూస్ ఆ లాయర్స్ డీల్ చేసే విధానంలో ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే,
Not so much about మీరు కాపీ కొట్టారా, ఎంత కాపీ కొట్టారా, ఎలా కాపీ కొట్టారా అనేది లీగల్లో అసలు ఎప్పుడు స్టాండ్ అవ్వదు. కాకపోతే వీళ్ళు చేసే ప్రాసెస్లో మిస్టేక్స్ చేస్తారు. You know మిస్టేక్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు దీని డీటెయిల్స్ నాకు తెలీదు.
ఎలాంటివి సార్ అంటే మిస్టేక్స్? ఓకే,
ఇప్పుడు రాకేష్ రోషన్ సినిమా ఒకటి ఒక క్రేజీ క్రేజీ అని వచ్చింది, క్రేజీ ఫోర్ ఏదో వచ్చింది ఒక సినిమా. అది రితిక్ రాకేష్కి చెప్పారు, ఒక ట్యూన్ బాలే ఉంది, ఒక యాడ్ జింగిల్ చేశాను, ట్యూన్ చాలా బాగుంది అని చెప్తే రాకేష్ రోషన్ ఆ కంపెనీ యాడ్ ఫిల్మ్ కంపెనీకి ఫోన్ చేసి నేను తీసుకుంటానంటే వాళ్ళు ఎన్ఓసి ఇచ్చారు. ఎన్ఓసి ఇస్తే ఈయన చేసాడు, రికార్డ్ చేసి షూటింగ్ అయిపోయింది, ప్రమో బయటకు వచ్చింది. అప్పుడు ఒరిజినల్ మ్యూజిక్ డైరెక్టర్కి ఆ కంపెనీకి లేదు కాంట్రాక్ట్. వాడిది నా ట్యూన్ కాపీ కొట్టి చేశారు అన్నాడు. చేసి ఒక అబ్నాక్షస్ సమ్ ఆఫ్ మనీ అడిగాడు దానికోసం. ఇప్పుడు కాపీరైట్ ఓనర్ ఎవరు, యాడ్ కంపెనీ అని రాకేష్ రోషన్ ఉద్దేశం, వాళ్ళు ఇచ్చారు. మళ్ళీ ఈడొచ్చేసి ఇది నా ట్యూన్ అని చెప్తే అది ఎలాగ ఇప్పుడు అది కోర్టుకి వెళ్ళింది. కోర్టుకి వెళ్ళి అతను నాలుగు కోట్లు అడిగాడు.
ఆ? అది ఇచ్చారు నాలుగు కోట్లు. ఎందుకు ఇచ్చారు?
ఆయనకి నథింగ్ అది
దీని మనం ఇవ్వాల. ఈ లోపల రితిక్ మెసేజ్ పెట్టాడు మ్యూజిక్ డైరెక్టర్, ఎందుకు మా నాన్న ఇలా అన్న హెరాస్ చేస్తూ ఉన్న చిన్న జింగిల్ ట్యూనే కదా అంటే అది ఒప్పుకున్నట్టే కదా. ఆ ఒప్పుకున్న దాని మీద వచ్చింది అది, అది సాక్ష్యం.
సాక్ష్యం.
మోస్ట్ ఇలాంటివి అవుతాయి దీంట్లో. సో ఇప్పుడు ఇప్పుడు ఒక రి- ఒక rich rich boy poor girl, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని ఫాదర్ వాళ్ళు వద్దు అంటున్నారు. ఇది కాదనుకోండి. ఇప్పుడు ఇంకోటి తీస్తే అది నా కథ కాపీ కొట్టాడంటే అది ఎప్పుడు అవుతుంది? అంత అన్ని వందల సినిమాలు వచ్చేసినాయి కాబట్టి అది ఎవడన్నా కొట్టేయచ్చు అది.
నో,
సో కాపీ రైట్లో there very very strict thing. Seven scenes as it ఈస్గా ఒకదాని పక్కన ఒకటి అలాగే ఉన్నా కూడా కాపీ రైట్ కిందకి రాదు అది. Already there are judgments based on that you know So ఇది మోస్ట్లీ ఒక అంటే మీ it is physically not possible for one person to really know ఎక్కడెక్కడే ఉన్నాయి. ఇప్పుడు Koratala Siva is a very big director.
Yes,
Koratala Siva ఇన్ని వ- ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు సినిమాలు తీస్తాడు. తీసినప్పుడు ఒక కాపీ రైటర్ని ఒక ఎవరో నవలు రాసిన అతను అది నిజంగా కావాలని చేయాలంటే ఆ, ఆ, అది అది వచ్చి నేను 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 కొనుక్కుంటా, నీకు పేరు ఇవ్వను, నీకు ఒక పది లక్షలు ఇస్తాను అనేటప్పుడు కూడా ఒకవేళ జరుగుంటే నేను చెప్పింది అలాగే ఉం?
చచ్చేంత ప్రేమ నవల చెప్ప చేయకుండానే తీసారని అది
అని నేను అదే చెప్తున్నా. అవసరం ఏంటంటున్నా కొరటాల శివ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను అసలు బిలీవ్ చేయను అది. ఎందుకు ఎవడో చి- అసలు ఊరు పేరు లేనివాడు చేయటానికి ఛాన్స్ ఉంది. ఎవడో చెప్తే కదా నా కదా అని చెప్పేసి ఒక ఛాన్స్ కొట్టడానికి. కొరటాల శివ రేంజ్లో డెలిబరేట్గా తనకు తెలిసి చేసాడని మాత్రం నేను నమ్మను.
ఆయన he himself is a writer sir, he writes Chandrasekhar Yeleti గారి సినిమాకి.
అది- అది okay, whatever it is. నేను నేను చెప్పి ఆ కో కోర్టుకు సంబంధించింది నేను మాత్రం బిలీవ్ చేయను అది చెప్తున్నాను.
ఈ బ్యాక్ డ్రాప్లో ఎప్పుడైనా స్టోరీ ఆలోచించారా? స్టోరీ థెఫ్ట్ బ్యాక్ డ్రాప్లో
స్టోరీ థెఫ్ట్ అనేది నేను బిలీవ్ చేయని చెప్తున్నాను మీకు, అదే కదా నేను చెప్పేది.
బ్యాక్ డ్రాప్లో ఒక డ్రామా ఉంది కదా సార్, దీని వెనకాల ఒక డ్రామా ఉంది.
ఉమ్,
దీని మీద సినిమాలు అంటే అవుట్ ఆఫ్ the box కింద లెక్క వస్తాయి.
ఉమ్,
దీని మీద సినిమాలు అంటే కాంట్రవర్షియల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది ఇండస్ట్రీలో. ఇప్పుడు కొత్తగా వచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు, డైరెక్టర్ అవుదామని ట్రై చేసేవాడు, పది మందికి కథ చెప్తాడు. స్లో స్లోగా ఓ నిర్మాత కావుతే ఓ నిర్మాత, ఓ హీరో కావుతే ఓ హీరో అనుకున్న కథ Leak అవుద్ది.
ఉమ్, yeah.
లీక్ అయిన కథ ఇడికి తెలియకుండా వాళ్ళు తీసి స్లోగా చేసిన దాంట్లో ఎగ్జాంపుల్ సినిమాలు చాలా ఉన్నాయి. Even Tagore original version, Ramana, ఇలా ఇలా లెక్కలేసుకుంటే అలా లీక్ అయిపోయే ఛాన్స్లు ఎక్కువ ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. నాకు ఈ సబ్జెక్ట్ మ్యాటర్ మీద ఇంట్రెస్ట్ లేదు బేసిక్గా. నేను ఎందుకంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీకి వాల్యూ ఇవ్వను.
Okay,
స్టోరీ అనేది పెద్ద పుడింగ్ అని నేను అనుకోను. సో అంటే value లేని value లేని దాని గురించి దాన్ని మాట్లాడి నా సీన్ కొట్టేసాడు, నా స్టోరీ కొట్టేసాడు, అది చాలా సింపుల్, అది వెరీ పెట్టి థింగ్ అని నా ఫీలింగ్ అది.
interesting scenes,
Yeah.
most of the interesting scenes revolve around the story. Of course interesting సీన్స్ని dilute చేసేది కూడా స్టోరీ అవుతుంది. ఒకప్పుడు పెంచి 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 పెంచుకుంటూ వెళ్ళిపోతారు, అనుకున్న న్యూక్లియస్ సీన్ అనేది కనపడకుండా పోతుంది.
సో మీ సినిమాలో ఎక్కువ సీన్సే మమ్మల్ని ఇంపాక్ట్ చేస్తాయి, చేస్తున్నాయి, చేస్తాయి కూడా. సో వ్యూహం నుంచి మొదలుపెట్టి కొన్ని టాపిక్స్ని అలా టచ్ చేసుకుంటూ వచ్చాను. వ్యూహం గురించి ప్రత్యేకంగా సినిమా చూసిన తర్వాత మళ్ళీ మీరు ఇంటర్వ్యూ ఇస్తే విలేకరులకి, ఆ మధ్యలో నేను కూడా కొన్ని వస్తాను.
Yeah, sure sure.
And I have so many film making doubts, and మిమ్మల్ని చూసి ఒక క్లౌడ్ లైన్లో ఉన్నందుకు కొన్ని మర్చిపోయాను.
Yeah, will do it properly and వేరే వేరే ఇంటర్వ్యూ టచ్ చేద్దాం ఇవన్నీ.